హలో ఫ్రెండ్స్, ఈరోజు మన Botany Lesson సిరీస్లో భాగంగా లెగూమ్ వేళ్లలో వేరు బుడిపెలు ఏ విధంగా ఏర్పడతాయో చెప్పదలుచుకున్నాను. లెగూమ్ వేళ్లు విడుదల చేసే అమైనో ఆమ్లాలు, చక్కెరల చేత రైజోబియంలు ఆకర్షించబడి వేళ్ల చుట్టూ, ముఖ్యంగా మూలకేశాల చుట్టూ రైజోబియంలు గుమిగూడుతాయి. ఫలితంగా మూలకేశాల చివరలు వంపు తిరుగుతాయి. ఈ రైజోబియంలు మూలకేశాల మీదకు దాడి చేసి మూలకేశ కణాల లోపలికి ప్రవేశిస్తాయి. ఈ కణాలలో సంక్రమణ పోగు ఏర్పడుతుంది. ఈ సంక్రమణ పోగు వల్కల కణాల లోపలికి ప్రవేశిస్తుంది. వల్కల కణాలలోనికి రైజోబియంలు విడుదల కావడం వల్ల వల్కల కణాలు కణ విభజన చెంది కణాల సంఖ్య పెరుగుతుంది. కణాల సంఖ్య పెరగడం వల్ల వేరు వెలుపలకు కొన్ని కణాలు నెట్టివేయబడతాయి. ఆ కణాలు నత్రజని స్థాపన కోసం ప్రత్యేకించబడిన కణాలుగా రూపాంతరం చెందుతాయి. ఈ విధంగా వేరు బుడిప ఏర్పడుతుంది. ఈ వేరు బుడిపలో ఉండే కణాలలోనికి రైజోబియంలు చేరి నత్రజని స్థాపన చేస్తాయి.